మీ బాధలు ఏంటో నాకు అర్థం కాల. సిట్ వాళ్ళు రావటం వాళ్ళు నాకు సహకరించారు.
నాది వెనకాల చాలా వెనక్కి ఉంది నా, నేను ఇంకేడ వెనక్కి వచ్చేది నా?
నేను వాళ్ళు అడిగిన ప్రశ్నకి కూలుగా వాళ్ళు ఏమేమి అడిగినారు దానికి సమాధానం చెప్పినా, భవిష్యత్తులో కూడా వాళ్ళు మళ్ళీ వచ్చి అడిగితే నేను సమాధానం చెప్తాను. ఈ వదంతులు అన్యాయంగా టీవీల్లో అసత్యాలు వదంతులు పలకతా ఉండారు. ఈ అసత్యాల్ని ప్రజలు నమ్మొద్దండి అని ప్రజలకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను చిన్నప్పటి నుంచి నా క్యారెక్టర్ ఏమో అందరికీ ప్రజలకు కూడా తెలుసు. దయచేసి ఈ వదంతుల్ని నమ్మొద్దండి.
నువ్వు వెళ్తే
అదే పనిగా కొన్ని టీవీల్లో నేను సమాధానం ఇచ్చినాను, వాళ్ళు కూడా నాతో సహకరించారు.
నా కిందకి పెట్టండి కొద్దిగా.
ఇక్కడ ఏదో బ్రహ్మాండంగా మా ప్రజలంతా రెచ్చగొట్టి తప్పుదోవ పట్టే కార్యక్రమాలు వదంతులు చేసినారు. దాన్ని ఎవరు నమ్మొద్దండి. మీకు కూడా అందరికీ కృతజ్ఞతలు.